ఢిల్లీలోని భాజపా కేంద్ర కార్యాలయంలో విశాఖ ఎంపీ హరిబాబు మీడియాతో మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
రాష్ట్ర విభజన వ్యతిరేకించి సమైక్యంగా ఉంచిన ఆమె స్ఫూర్తికి జోహార్లు అర్పిస్తున్నానని చెప్పారు. నేను వారికి మనవి చేస్తున్నాను, శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్న కాలంలో దేశంలో 6 చిన్న రాష్ట్రాలను ఏర్పాటు చేశారు. 6 చిన్న రాష్ట్రాలు. కాబట్టి ఆమె దేశంలో రాష్ట్రాల విభజనకు వ్యతిరేకమనో, ఆంధ్రప్రదేశ్కు విభజనకు వ్యతిరేకంగా సైద్ధాంతిక పరంగా నిలబడ్డారనో చెప్పటం అది యథార్థం కాదని మనకు అర్థమవుతుంది. భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ విభజనకు కారణమని కూడా చెప్పారు. ఇందులో అనుమానం లేదు. ఆంధ్రప్రదేశ్ విడిపోవాలని సమైక్యంగా ఉన్న 13 జిల్లాల ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి జరగడం లేదని, ఏ అభివృద్ధి వచ్చినా కేంద్రీకృత అభివృద్ధి హైదరాబాద్లోనో హైదరాబాద్ చుట్టుపక్కల జరుగుతుందని, రాష్ట్ర విభజన ద్వారానే 13 జిల్లాల యొక్క అభివృద్ధి జరుగుతుందని విశ్వసించి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర విభజనకు మద్దతు ఇచ్చింది. భారతీయ జనతా పార్టీయే కాదు, రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలు విభజనకు మద్దతు ఇచ్చాయి. హోంశాఖ మంత్రులు ఏర్పాటు చేసిన అన్ని అఖిలపక్ష సమావేశాల్లో బీజేపీ తరఫున నేను పాల్గొన్నాను. అన్ని పార్టీల యొక్క వాళ్ళ విధానం ఏంటో చెప్పారు. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి 2009లో ఆనాటి ముఖ్యమంత్రి రోసయ్య గారు ఏర్పాటు చేసిన అఖిలపక్ష సమావేశంలో కూడా అందరూ రాష్ట్ర విభజన చేయండి, విభజనకు మేము అనుకూలమని చెప్పి తీర్మానం చేశారు. కాబట్టి విభజనకు అన్ని పార్టీలు కారణమనే విషయాన్ని కూడా వారు తెలుసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. రాజకీయాల కోసం రాజకీయం చేయండి, ప్రతి ఒక్కరికి కూడా హక్కు ఉంది. రాజకీయ పార్టీ ద్వారా రాజకీయ అధికారం కోసం పనిచేసే యొక్క హక్కు ప్రతి రాజకీయ నాయకుడికి, పార్టీకి ఉంది. కానీ వ్యక్తిగత విమర్శలు చేసేటప్పుడు కొంత సంయమనం పాటించాల్సిన అవసరం ఉంది, లోతుపాతులను తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సరి అయిన సద్విమర్శ ద్వారా మాత్రమే ప్రజల్లో ఆ విమర్శ వెళ్ళగలుగుతుంది. కాబట్టి ఆ దిశగా మీరు అవగాహన చేసుకొని విషయాలను అర్థం చేసుకొని విమర్శ చేస్తే బాగుంటుంది. కానీ అర్ధరహితమైన విమర్శలు చేసి వెంకయ్యనాయుడు గారి మీద వ్యక్తిగతంగా చేయటం చాలా అన్యాయమైన విషయం.
ఆయన బీజేపీని రాష్ట్రంలో చంపారని చెప్తున్నారు. అందరికీ తెలిసిన విషయమే. ఇందిరాగాంధీ యొక్క ప్రభంజనంలో కూడా నెల్లూరు జిల్లాలో 11 ఎమ్మెల్యే స్థానాలుంటే 10 స్థానాల్లో కాంగ్రెస్ గెలిస్తే ఒకే ఒక స్థానంలో వెంకయ్యనాయుడు గారు గెలిచారు. 1983లో ఎన్టీ రామారావు గారి యొక్క ప్రభంజనం ఆంధ్రప్రదేశ్లో ఎంత గట్టిగా వీచిందో అందరికీ తెలుసు. అటువంటి ఎన్టీఆర్ ప్రభంజనంలో కూడా తెలుగుదేశంతో సంబంధం లేకుండా ఒంటరిగా నెల్లూరు జిల్లాలో 10 స్థానాలు తెలుగుదేశం గెలిస్తే ఒక్క స్థానం ఉదయగిరిలో వెంకయ్యనాయుడు గారు గెలిచారు. ఆంధ్రప్రదేశ్ శాసనసభలో బీజేపీ పక్ష నాయకుడిగా, ఆంధ్రప్రదేశ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా, కేంద్రంలో అనేక బాధ్యతల్లో జాతీయ బీజేపీ అధ్యక్షుడిగా ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీకి వెంకయ్యనాయుడు గారు వేసినటువంటి ఒక పునాది ఎవరు కూడా దాన్ని కాదనలేరు. దాన్ని కూడా వెంకయ్యనాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో బీజేపీని చంపారని చేసినటువంటి వ్యాఖ్య ఏ విధంగానూ సమర్థనీయం కాదు. కాబట్టి ఇటువంటి విషయాలన్నింటినీ కూడా ఇవాళ వెంకయ్యనాయుడు గారు ఆంధ్రప్రదేశ్కు వచ్చినటువంటి యొక్క ఈ 2,25,000 కోట్ల రూపాయల ఆర్థిక ప్యాకేజ్ ఇవాళ రాష్ట్రంలో అమలు చేయడానికి వారు తీసుకున్నటువంటి చొరవ కూడా అందరికీ తెలిసిందే. చట్టంలో 10 సంవత్సరాల్లో మీరు అనేక కేంద్ర సంస్థలు పెట్టమని చెప్పి ఉంటే కేవలం 18 నెలల్లో 90% సంస్థల్ని ఆంధ్రప్రదేశ్లో ప్రారంభించే విధంగా చొరవ తీసుకున్నది కూడా వెంకయ్యనాయుడు గారే. కాబట్టి ఇవాళ ఆంధ్రప్రదేశ్కి ఢిల్లీలో ఒక పెద్ద దిక్కుగా ఉండి ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధికి నిరంతరం పాటుపడుతున్న నాయకుడికి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేయటం చాలా అన్యాయం. చివరగా నేను చెప్పదలుచుకుంది, నిన్న ప్రధానమంత్రి గారు కూడా చెప్పారు, ఆంధ్రప్రదేశ్కు అన్ని వనరులున్నాయి, అన్ని అవకాశాలున్నాయి, మీరు విడిపోయామనేటువంటి ఒక విచారంతోనే ఉండొద్దు, ధైర్యంతో ముందుకెళ్ళండి, సానుకూల దృక్పథంతో ముందుకెళ్ళండి, దేశంలో ఒక అభివృద్ధి చెందిన రాష్ట్రంగా తయారయ్యే అవకాశం ఉందని వారు కూడా చెప్పారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకే కాదు, మీరు దేశ ప్రజలకు కూడా ఇచ్చే పరిస్థితిలో ఉంటారని చెప్పారు. గుజరాత్ విడిపోయిన ఉదంతాన్ని వారు ఉదహరించారు. కాబట్టి వాళ్ళ విడిపోయిన ఆంధ్రప్రదేశ్ రాబోయే రోజుల్లో అత్యంత అభివృద్ధి చెందిన రాష్ట్రంగా తయారు చేయడంలో తప్పకుండా వెంకయ్య నాయుడు గారి యొక్క కృషి వలన అది సాధ్యమవుతుందని మేము విశ్వసిస్తున్నాం. అటువంటి నాయకుడు ఉండడం మా అందరికీ గర్వకారణంగా కూడా మేము భావిస్తున్నాం.